నీతిగా ఉండు, న్యాయంగా ఉండు, నీతిగా సంపాదించుకో, న్యాయంగా సంపాదించుకో, నీతిగా ముందుకెళ్ళు. నీకు ఉన్నది తక్కువైనా యేసయ్య ఏం చెబుతున్నాడంటే నిన్ను తృప్తిపరుస్తా నేను. నీకున్నది తక్కువైనా నిన్ను తృప్తిపరుస్తా. నీతి కొరకు ఆకలి దప్పులైనా నువ్వు నిలబడు. నీకున్న దానిలో నీకు నీకున్న దానిలోనే నీకు తృప్తిని కలిగిస్తా. నీకు రూపాయి ఉండొచ్చు, ఆ రూపాయిలోనే నీకు తృప్తిగా ఒక ముద్ద భోజనం చేస్తావు. అలా చేస్తాను తప్పితే నువ్వు అన్యాయంగా అవినీతితో నువ్వు సంపాదించింది ఏది కూడా నీకు తృప్తినివ్వదు కదా, నిన్ను నిత్యరాజ్యానికి నడిపించదు అని చెప్తున్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంటే దాని అర్థం అది అన్నమాట. నీతి కొరకు నువ్వు నిలబడితే, అన్యాయంగా ప్రవర్తించావంటే లేనిపోని కష్ట నష్టాలు కొని తెచ్చుకోవటమే. దేవునికి స్తోత్రం. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారంట. చిన్నప్పుడు మేము మాకు పాఠ్య పుస్తకాలలో నీతి కథలు తెలుగు పుస్తకంలో ఎక్కువగా ఇప్పుడు ఉన్నాయో లేవో కానీ ఇప్పుడున్న పిల్లలకి అప్పట్లో మా చిన్నతనంలో 5వ తరగతి 6వ తరగతి పుస్తకాల్లో నీతి కథలు ఎక్కువ వేసేవాళ్ళు. చాలా నీతి కథలు చాలా బాగుండే ఆ కథలు. నేను చాలా ఇంట్రెస్ట్గా చదివేవాడిని. అందుకే ఇప్పటికీ కూడా గుర్తుపెట్టుకున్నాను అన్నమాట ఆ కథలు. దేవునికి స్తోత్రం. కొన్ని కథలు ఎప్పుడు గుర్తు వస్తూ ఉంటాయి నాకు. ఒక ఊర్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారంట. అన్న తెలివైన వాడు, బాగా తెలివైన వాడు అంటే అతి తెలివి ఎక్కువ అన్నకి. తమ్ముడు మంచివాడు. తమ్ముడికి కూడా తెలివి ఉంది, కానీ మంచి తెలివి ఉంది, అతి తెలివి లేదు తమ్ముడికి. ఈ విధంగా అన్నదమ్ములు ఉన్నారు. సరే, ఈ అన్నదమ్ములకి వాళ్ళ నాన్న చనిపోతా చనిపోతా బాగా పండ్లు కాసే ఒక చెట్టు, బాగా పాలిచ్చే ఒక గేదె, ఈ రెండు ఇచ్చాడంట. ఏంటి? బాగా పండ్లు కాసే ఒక చెట్టు, బాగా పాలిచ్చే గేదె. వెళ్తా వెళ్తా అని చెప్పాడు, అరే ఇద్దరు సరి సమానంగా పంచుకొని సరి సమానంగా తృప్తి పడండి, అవి తాగి తిని అని చెప్పేసి చచ్చిపోయాడు ఆయన. ఇప్పుడు వీళ్ళు సరి సమానం చేసుకోవాలి వాటిల్ని. అన్న తెలివైనోడు అని చెప్పానుగా, అతి తెలివితేటలు ఎక్కువ, మోసగాడు అనమాట అన్న. తమ్ముడు మంచోడు. ఈ అన్న ఏం చేశాడంటే తమ్ముని పిలిచి, ఒరే ఇద్దరిని సరి సమానంగా పంచుకోమన్నాడు కదా నాన్న, ఓ పని చేద్దాం, నేను పంచుతాను, నువ్వు జాగ్రత్తగా తీసుకున్నాడంట. అన్న ఏం చేస్తున్నాడు? పై పండ్లన్నీ తింటున్నాడు. అన్న ఏం చేస్తున్నాడు? గేదె వెనక పార్ట్ కదా, సాయంత్రానికి గిన్నె తెచ్చుకొని పాలు పితుక్కొని తాగుతున్నాడు. ఈ తమ్ముడేమో పాపం గేదెకి పెట్టటం, గడ్డేయటం, ఆ చెట్టుకేమో నీళ్లు పోయటం, ఇలా జరుగుతూ ఉంది. పాపం కష్టపడి పని చేసుకొని తింటున్నాడు. ఈ అనుభవించట్లా, నానిచ్చిని అనుభవించట్ల ఈ తమ్ముడు పని చేసుకొని బతుకుతున్నాడు. కొన్ని రోజులు అయిన తర్వాత ఇద్దరికి పెళ్ళయింది. పెద్ద ఆయనకి పెళ్ళయింది, తర్వాత చిన్న ఆయనకి పెళ్ళయింది. భార్యలు వచ్చారు. భార్యలు వచ్చిన తర్వాత ఈ రెండో ఆయన భార్య, తమ్ముడు భార్య తెలివైనది, అర్థం చేసుకుంది. అబ్బో మా బావ సామాన్యుడు కాదు, మా ఆయన దగ్గర బాగానే చక్కగా మోసం చేసి పాలు పితుక్కొని తాగుతా, కాయలు పండ్లు తింటా భలే బతుకుతున్నాడని చెప్పి ఒకరోజు ఒక తెలివిగల ఒక సలహా ఇచ్చింది. ఎవరికి? భర్తకి. అయ్యా ఓ పని చేయి, రంపం ఒకటి తీసుకెళ్ళి లేకపోతే గొడ్డలు ఒకటి తీసుకెళ్ళి ఆ చెట్టు మొదలని నరికేస్తూ ఉండు, మీ అన్న పండ్లు తినటానికి వచ్చే సమయానికల్లా నరికేస్తూ ఉండు అని చెప్పింది. అదేంటంటే అంతే, మొదలు నీ ఇష్టం, నువ్వేమైనా చేయొచ్చు, నీరు పోసుకోవచ్చు, నరికేయచ్చు, కాబట్టి నరికే అంది. ఇది ఆహా అనుకొని ఒక గొడ్డలు తీసుకెళ్ళి నరుకుతూ ఉన్నాడు. వాళ్ళ అన్న వచ్చే టయానికి 2 దెబ్బలు వేసాడు. వాళ్ళ అన్న పరిగె, ఒరే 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 ఎంత పని చేస్తున్నావురా, ఏందిరా ఏందిరా ఏంది పని చేస్తున్నావు అంటే, నా ఇష్టం అన్న, సగం నాది, మొదలు నాది, నేను నీరు పోసుకుంటా నరికేసుకుంటా, నా ఇష్టం అని అనగానే అప్పుడు అన్నకి తట్టింది. ఎవరు చెప్పారా నీకు ఈ పని అంటే, మా ఆవిడ చెప్పిందన్న. అమ్మ దెబ్బ కొట్టింది కదరా అని చెప్పి. ఆ తర్వాత ఏం చేశాడు, గేదెక్కి నీళ్లు పెట్టటం, గేదెకి తౌడేయటం, గేదెకి కుడితి పెట్టడం మానేశాడు. ఏమైపోద్ది, 4 రోజులు తిండి పెడతల్లా, కుడితి పెడతల్లా, నీరు పెట్టట్లా, బక్క చిక్కిపోయింది గేదె. పాలు బెతకటానికి వెళ్తే ఒక్క తన్ను దంతుంది కాలుతో. అన్నకు అర్థమైపోయింది, అరే రే రే ఎంత మోసం జరిగింది. అప్పుడు చెప్పారంట పెద్దలు, ఒరే నాయనా ఇప్పటి వరకు అన్యాయంగా తమ్ముడిది తీసుకున్నావు నువ్వు, అది మంచి పద్ధతి కాదమ్మా, తమ్ముడికి ఇవ్వాల్సింది తమ్ముడికి ఇవ్వు, ఎప్పుడూ ఇలా పంచబాక ఇలా పంచు, ఎలా ఇలా ఇలా పంచొద్దు, ఇలా అంటే ఓ చెట్టు ఉంది, ఇటు సగం నువ్వు తీసుకో, ఇటు సగం, అది న్యాయం. ఇటు సగం పళ్ళు తమ్ముడు తినాలి, ఇటు సగం పళ్ళు అన్న తినాలి, అంతేగాని నువ్వు ఇటు సగం చేస్తే మొద్దేం చేసుకుంటాడు రా తమ్ముడు అని చెప్పి పెద్దలు వచ్చి గడ్డి పెడితే అప్పుడు సరిదిద్దుకొని ఈ అన్న సరి చేసుకొని చక్కగా పంచాడంట. దేవునికి స్తోత్రం.
ఎందుకు చెప్పానంటే ఈ కథ చూడండి, అన్న నీతి మాలిన పనిచేసి ఆకలి తీర్చుకోవటానికి, తన అవసరత తీర్చుకోవటానికి ఎంత అన్యాయంగా ప్రవర్తించాడో చూడండి. బాగుండలా? మనం కూడా చాలా విషయాలు అలా చేస్తున్నామేమో. మన వ్యాపారంలోనో మనం చేసే పనిలోనో అన్యాయంగా సంపాదించుకోవటం కోసం, అవినీతితో సంపాదించుకోవటం కోసం మనం అడుగులు ముందుకేస్తున్నామేమో. యేసయ్య ఏం చెప్పాడంటే, నువ్వు చేసే పని చిన్నదైనా పెద్దదైనా న్యాయంగా ఉండయ్యా, అన్యాయంగా ప్రవర్తించబాక, అన్యాయంగా ఏది తీసుకొనటానికి ప్రయత్నం చేయబాక, నీతిగా నీకున్నది తక్కువైనా సరే నిన్ను తృప్తిపరుస్తా, నేను ఆ కొద్ది దాంట్లోనే తృప్తిపరుస్తాను, కానీ అన్యాయం చెయ్యొద్దని చెప్తున్నాడు ఇక్కడ యేసయ్య. దేవునికి స్తోత్రం. మీరు చేసే పనుల్లో న్యాయంగా ఉండండి, అన్యాయం జోలికి వెళ్ళబాకండి, దేవుడు మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.